Praise the Lord. ఈ ఉదయకాలమున 2 నిమిషాల వాక్య ధ్యానము చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వక నిండు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం ముందు దావీదు రాసిన కీర్తన 121వ అధ్యాయము మొదటి వచనం. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ వాక్యము వింటున్నావో, ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో, దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఈ లోకంలో ఎవరి వలన నీకు సహాయం కలగదు, కానీ యెహోవా వలనే మనకు సహాయం కలుగుతుందని వాక్యం అంటుంది. కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి కలుగుతుందని దావీదు అంటున్నాడంటే యెహోవా వలనే నాకు సహాయం కలుగును అంటున్నాడు. ఈరోజు కొండల తట్టు అంటే, కొండ అంటే ఉన్నతమైనవి, ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్నవారు, అధికారుల వైపు మనసుంచడము, అధికారుల వైపు చూడడము, ఇంకా ఎవరో ఒక ఉన్నత స్థితిలో ఉన్న వారి వైపు చూడడము, ఇలా చేస్తుంటారు చాలామంది. ఎవరి వైపు చూసినా నీకు సహాయం దొరకలేదు కాదు. ఒక్కసారి హృదయపూర్వకంగా దేవుని వైపు చూడు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఏ కష్టాల్లో, ఏ బాధల్లో ఉండి నువ్వు ఎదురు చూస్తున్నావో తప్పకుండా దేవుడు నీకు సహాయం చేయాలంటే హృదయపూర్వకంగా దేవుని మీద ఆనుకో. దేవుని వాక్యంలో ఇలా యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, ఎవని మనసు నా మీద ఆనుకొనునో వాడిని నేను పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాను వాక్యం అంటుంది. ఇదే వాక్యంలో రాయబడిన మాట, ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనుకుడు నిద్రపోడని వాక్యం అంటాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను తప్పకుండా నీ శ్రమల నుండి, నీ బాధల నుండి విడిపిస్తాడు. ఆయన యందు విశ్వాసముంచు, నమ్మకముంచు, ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా దేవాజ్యం కలిగిన తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రములు వందనాలనైనా. ఈ సమయమందు ఎవరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు నా ప్రియ సహోదరి సహోదరులు, వారికి కలిగిన అవసరతను మీరు తీర్చండి. నీ నామములో వారిని బలపరచండి, దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, ప్రతి అవసరత క్రీస్తు యేసు నామంలో వారికి దయచేయమని నీకే మహిమా ఘనత ప్రభావంలో ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగివేడుచున్నాం తండ్రి, amen.